Jyotisha Bala Siksha ఫలదీపిక నిన్నటి ఎపిసోడ్లో మనం సంతానం కలగకపోవడానికి పూర్వజన్మ శాపాలు ఏమైనా ఉన్నాయా అనే అంశాన్ని ఫలదీపికలో ఉన్నటువంటి ద్వాదశాధ్యాయంలో ఉన్నటువంటి అంశాలని మనం ప్రస్తావన తీసుకొచ్చాం. అందులో భాగంగా దానికి సంబంధించిన శాంతి కర్మలు కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఏవం హి జన్మ సమయే బహుజ పూర్వజన్మ కర్మార్జితం దురితమస్య వదంతి జ్ఞాః తద్గ్రహోక్త జపదాన శుభక్రియాభిః తద్దోషశాంతి మహేషం సతుపుత్రసిద్ధ్యై అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. మరి ఏ ఏ గ్రహాల సంబంధంగా పూర్వజన్మ శాపాలు ఉన్నాయో ఆ పూర్వజన్మ శాపాలని మనం తెలుసుకుని వాటికి శాంతి జపం దానం తత్తద్గ్రహోక్త జపదాన శుభక్రియాభి, అలాగా జపము దానం అలాంటి మొదలైన మంచి పనులు మరి ఇవన్నీ కూడా చేయడం వలన సంతానం కలుగుతున్నాయా. సేతు స్నానం కీర్తనం తత్కథాయా, రామేశ్వర స్నానం, శివపురాణ శ్రవణం, పవిత్రమైన పూజలు, విష్ణుపురాణ శ్రవణం, తర్వాత పూజాం శంభో శ్రీపతే సద్వ్రతాని, అలాగే దానాలు, తీర్థవిధులు, నాగప్రతిష్ఠ ఇట్లాంటివన్నీ కూడా దానం శ్రాద్ధం కర్జనాగం ప్రతిష్టాం కుర్యాదేతై ప్రాప్నుయాత్ సంతతిం సహా ఇలాంటి నాగప్రతిష్ఠ, దానాలు, తీర్థవిధులు ఇవన్నీ చేయడం మూలంగా సంతానం కలుగుతుంది చెప్పాడు. అసలు ఇంతకీ సంతానం ఎప్పుడు కలుగుతుంది అనేటువంటి అంశంలో ఈ మధ్యకాలంలో మీకు మళ్ళీ ఒక్కసారి చెప్తాను, గతంలో చెప్పిన మాటనే మళ్ళీ చెప్తున్నాను. పెళ్ళైన వెంటనే చాలామంది మాకు సంతానం వద్దు అనుకుంటున్నాం, ప్రస్తుతం కొన్నాళ్ళు ఆగుదాం అనుకుంటున్నాం, ఇవన్నీ అనుకుంటుంటారు. భగవత్ కృప ఎప్పుడు ఉంటే అప్పుడే సంతానం కలుగుతుంది. నువ్వు వద్దనుకున్నా సంతానం కలుగుతుంది, కావాలనుకుంటే ఆగిపోతుంది. ఇట్లాంటి విచిత్రమైనటువంటి సమస్యలు కూడా అందులో కనబడుతూ ఉంటాయి. భగవత్ కృప అనేది ఎప్పుడు ఎట్టప్పుడు చెప్పలేం. కాబట్టి సైన్స్ ఎంతవరకు డెవలప్ అయింది, టెక్నాలజీ ఎంతవరకు డెవలప్ అయింది అంటే శాస్త్రీయంగా సహజ పద్ధతిలో సంతానం కలగడం అనే దాన్ని ఆపుకోవడానికి వరకు సైన్స్ డెవలప్ అయింది. డిస్ట్రక్షన్ మోడ్లో అనమాట. ఇంకా అదంతా కన్స్ట్రక్షన్ మోడ్లో నీకు సంతానం కావాలంటే కలగడానికి మాత్రం వెంటనే ఇమీడియట్గా అది ప్రయత్నం ఫలిస్తుంది లేదు అనడం లేదు. ఆ ప్రయత్నాలంటికి కూడా భగవత్ కృప ఉంటేనే ఫలిస్తాయి. భగవత్ కృప లేకుండా కేవలం మానవ మేధస్సుతో ఆ ప్రకరణాన్ని సత్ఫలితాల్లో నడిపించే అవకాశాలు ఛాయిస్ చాలా తక్కువగా ఉంది. మీ మానవ ప్రయత్నానికి పక్కన ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తే కనవుతుంది. కాబట్టి ఇది ఒక వరం, భగవంతుడు ఇచ్చే వరం సంతానం అనేది. ఆయన ఎప్పుడు ఇస్తే అప్పుడే వస్తుంది. నీకు ఒకవేళ 2004లో పెళ్ళైంది అనుకున్నాం, నీ జాతకరీత్యా 2008 వరకు సంతానం కలిగే యోగం లేదనుకుందాం.
నువ్వు వద్దనుకుంటూ ఆగినా 2008 వరకు సంతానం కలగదు. అసలు వద్దనుకునే మాట ఆపేసి నీ ద్వారా నువ్వు నీ ప్రయత్నాల్లో ఉంటే అప్పుడు కూడా 2008 దాకా సంతానం కలగదు. కారణం ఏంటంటే నీకు అల్టిమేట్గా సంతానం కలగడం అనేది ఎప్పుడు రాసి పెట్టింది అంటే 2008లో రాసి పెట్టింది. కాబట్టి నీ ప్రయత్నం ప్రత్యేకం భగవంతుడు వరం కదా అది ఇచ్చే సంతానం అనేది నాకు ఇప్పుడు వద్దు, నేను ఇప్పుడు వద్దు అనుకుంటున్నాను, కొన్నాళ్ళు ఫ్యామిలీ ప్లానింగ్లో ఉందాం అనుకుంటున్నాను, ఇవన్నీ కూడా అనవసరమే. ఎందుకంటే నువ్వు అట్లా ఫ్యామిలీ ప్లానింగ్లో ఉందాం అనుకున్నావంటే భగవంతుడు ఇచ్చేటువంటి వరాన్ని నువ్వు వద్దనుకుంటున్నావు. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయొద్దు. అదంతా కూడా వివాహం అనేది యోగం, అది కూడా వద్దనకూడదు. అలాగే సంతానం అనేది వరం, అది కూడా వద్దనకూడదు. ఈ రెండింటినీ కూడా మీరు భగవంతుడు ఎప్పుడు ఇస్తే అప్పుడే వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని చక్కగా అట్లా ఎంజాయ్ చేస్తూ ఉండాల్సిందే. వాటిని వద్దనుకోవడం చాలా తప్పు అవుతుంది. ఇక్కడ దాన్ని మాత్రం ఒకసారి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోండి. లగ్నాస్త్రపుత్రవతి జీవదశాపహారే పుత్రేక్షకస్య సుతగస్య చ పుత్రసిద్ధి పుత్రేశరాశిమథవా యమకంటకర్షం జీవే గతే తనయ సిద్ధిరథాంశభేవా. లగ్నేశ దశ, సప్తమేష దశ, పంచమేష దశ, బృహస్పతి దశ, పంచమ స్థానంలో ఉన్న యొక్క గ్రహాల యొక్క దశ, ఈ సంతానాన్ని కలగడానికి అవకాశం ఇచ్చేటువంటివి అన్నాడు. అది ఇక్కడ మీరు చాలా విశేషంగా దీన్ని గమనించుకోవాల్సిన అంశం ఉంది. ఎక్కడవుతున్నాయి అంటే లగ్నాస్తపుత్రవతి జీవదశాపహారే, లగ్న ఆస్త అంటే సప్తమం, పుత్ర అంటే పంచమం, జీవ అంటే గురువు, దశాపహారే పుత్రేక్షకస్య సుదగస్య చ పుత్రసిద్ధి. ఇక్కడ లగ్నాధిపతి యొక్క దశ కానీ అంతర్దశ కానీ, సప్తమాధిపతి యొక్క దశ కానీ అంతర్దశ కానీ, పంచమాధిపతి యొక్క దశ కానీ అంతర్దశ కానీ, బృహస్పతి యొక్క దశ కానీ అంతర్దశ కానీ, పంచమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు పుత్రేక్షకస్య సుతగస్య చ పుత్రసిద్ధి. ఆ బృహస్పతి పంచమ స్థానంలో ఉన్న గ్రహాల యొక్క దశ ఇది గమనించుకోండి. ఇది కేపీ గారు కూడా సిగ్నిఫికేటర్స్ అనే పేరుతో ఒక భావానికి సంబంధించినటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో చూసి భావ విశ్లేషణ చేసేటప్పుడు ఈ భావం ఈ గ్రహాల సంబంధమైనటువంటి దశలో అంతర్దశలో పనిచేస్తుందని చెప్పేసి ఆయన తీసుకొస్తూ ఉంటాడు. అందులో ముఖ్యమైనదే ఇదే విధానం. ఇది ఒక చాలా చక్కనైనటువంటి అంశం. ఇది యాక్చువల్లీ మరి మనం దీని ఒక సూత్రంగా కూడా తీసుకోవచ్చు. అలాగే వివాహం ఎప్పుడు అవుతున్నప్పుడు ఇట్లాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్నే మనం వర్కౌట్ చేసి తీసుకో, అక్కడ సత్వంభావం పెడతాం ఒకటంతే. అలాగా ఆ గ్రహాల యొక్క పుత్రవాది వెళ్తుంది. పంచమాధిపతి మరియు యమకంటక గ్రహం ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఎందు కానీ, లేక వారు ఏ నవాంశలో ఉంటారో ఆ నవాంశ రాశి కానీ, బృహస్పతి గోచారంలో ఆ రాశి ఎందున్న సమయంలో కానీ మరి పుత్రప్రాప్తి కలిగే అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని ఉదాహరణ కలుగుతారు. పుత్రేష రాశి మథవా యమకంటకర్షం జీవేగతే తనయ సిద్ధిరథాంశభేవా. ఇది పంచమేశుడు, పంచమాధిపతి, యమకంటక ఈ రెండు గ్రహాలని ఉపగ్రహాల యొక్క గణితం మనకి బృహత్ప్రాచీన హోరాశాస్త్రంలో వాటిల్లో ఉంది. నేను కూడా గ్రహచార దర్పణం అనే పుస్తకం రాశాను. అందులో కూడా ఈ ఉపగ్రహాల యొక్క గణిత విధానంలో రాసుకొచ్చాను, వాటి ఫలితాంశాలు కూడా రాసుకొచ్చా. రాసుల్లో కానీ లేదా మరి వాటి యొక్క త్రికోణ స్థానాల్లో కూడా గోచారంలో బృహస్పతి కనుక ఉంటే, ఎప్పుడైనా సరే గోచారవశాత్తు బృహస్పతి కనుక ఆ రాసులకి సంబంధించినటువంటి త్రికోణాల్లోకి వచ్చినప్పుడు కూడా ఈ యొక్క పుత్రప్రాప్తి కలిగే అవకాశం వస్తుంది అని చెప్పుకుని వచ్చాడు. పంచమాధిపతి కానీ యమకంట కానీ వాడు కానీ రాశిలో ఎక్కడ ఉంటారో ఆ రాశిలో కానీ, లేదంటే కనుక వాళ్ళ యొక్క నవాంశలో కానీ ఆ యొక్క త్రికోణాల్లో కానీ మరి గోచార వశంలో బృహస్పతి కనుక అక్కడికి వస్తే ఆ సమయంలో పుత్రోత్పత్తికి సంబంధించి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది అని చెప్పుకుని వచ్చాడు. లగ్నాధీశ పుత్రనాథేన యోగం స్వోచ్ఛే స్వోర్క్షే చారగత్యా సమేతి పుత్రప్రాప్తి స్యాత్తదా లగ్ననాథ పుత్రక్షవాయాతి ధీశాప్తభం వా. లగ్నాధిపతి గోచార వశంలో ఎప్పుడు పంచమాధిపతిని కలుస్తాడో, లగ్నాధిపతి గోచారంలో మరి పంచమాధిపతిని కలుస్తాడో, తన ఉచ్చరాశిలో ఎప్పుడు ప్రవేశిస్తూ ఉంటాడు, తన స్వక్షేత్ర రాశిలో ఎప్పుడు ప్రవేశిస్తూ ఉంటాడు, పంచమ రాశిలో ఎప్పుడు ప్రవేశిస్తూ ఉంటాడు, పంచమాధిపతి ఉన్నటువంటి రాశిలో ఎప్పుడు జన్మజాతకంలో మరి పంచమాధిపతి పంచమంలో ఉన్నటువంటి గ్రహం పంచమాధిపతి ఎక్కడున్నాడో అక్కడ ఆ రాశి వీటిని వర్కౌట్ చేసుకోవాలి. అక్కడ లగ్నాధిపతి గోచారంలో లగ్నాధీశ పుత్రనాథేన యోగం, తర్వాత పుత్రాధిపతిని కలుస్తాడు, తర్వాత తన ఉచ్చరాశిలో స్వోచ్ఛే తన ఉచ్చరాశిలో ఎప్పుడు ప్రవేశిస్తూ ఉంటాడు, తన స్వక్షేత్ర రాశిలో ఎప్పుడు ప్రవేశిస్తూ ఉంటాడు. అలాగే చారగత్యా సమేతి పుత్రప్రాప్తి స్యాత్ తదా లగ్ననాథ, ఆ లగ్నాథుడు ఆ యొక్క సంతాన స్థానంలో ఉన్న ఆ తర్వాత పుత్రక్షవాయాతిధీశాప్తభం వా పంచమరాశిలో ప్రవేశించిన, అలాగే పంచమాధీశుడు రాశిలో పంచమాధీశుడు రాశిచక్రంలో ఎక్కడైతే ఉంటాడో ఆ రాశిలోకి మళ్ళీ లగ్నాధిపతి ప్రవేశించినప్పుడు కూడా పుత్రప్రాప్తి కలిగే అవకాశం ఉంది. విలగ్న కామాత్మజ నాయకానాం యోగాత్ సమానీయ దశాం మహాఖ్యాం సుతస్థత దీక్షక సత్పతైనాం దశాపహారేషు సుతోద్భవ స్యాత్. ఇది ఒక చాలా విశేషం. పుత్రప్రాప్తి విషయం తెలుసుకోవడం ఇప్పుడు లగ్నాది స్ఫుటం, సప్తమాది స్ఫుటం, పంచమాది స్ఫుటం ఆ మూడు గ్రహముల యొక్క భాగాలు విభాగాలు కలిపేసి లగ్న అంటే డిగ్రీలు జాతచక్రం వేసాం. లగ్నాధిపతి ఎవరో అయినాడు, రవి అన్నాడు. ఆ లగ్నాధిపతి రవికి పక్కన డిగ్రీలు రాసి లగ్న భాగాలు లిప్తాని వాటిని సప్తమాధిపతి యొక్క గ్రహం యొక్క రాశి భాగాలు లిప్తల్ని, పంచమాధిపతి యొక్క రాశి భాగాలు లిప్తని మూటిని కూడి మరి ఏ కూడగా అది ఏ రాశిలో వెళ్తోంది, ఏ నక్షత్రంలో వెళ్తోంది అక్కడ మనకు తెలుస్తుంది. ఆ నక్షత్రాధిపతి దశలో మరి పంచమ స్థానంలో ఉన్న గ్రహం కానీ, పంచమరాశిని చూస్తున్న గ్రహం కానీ, పంచమాధిపతి యొక్క అంతర్దశల్లో కానీ ఈ నక్షత్ర రీత్యా దశలు అంతర్దశలు కట్టినప్పుడు ఆ సంబంధమైనటువంటి గ్రహాల యొక్క విశ్లేషణలో పుత్రప్రాప్తి కలిగే అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేసి వచ్చాడు. ఈ విధంగా ఈ జాతక రీత్యా సంతానం ఎప్పుడు కలుగుతున్నటువంటి అంశాన్ని ప్రస్తావన చేసే విషయంలో ఇది ఒక క్యాలిక్యులేటర్గా పాటు చేయకూడదు. విలగ్న కామాత్మజ నాయకానాం అంటే లగ్నానికి కామ అంటే సప్తమం, ఆత్మజ అంటే పంచమ స్థానం, వాటికి సంబంధించినటువంటి గ్రహాల యొక్క అధిపతుల యొక్క రాశి భాగాలు లిప్త అనేవి అక్కడ రాసి యోగాత్ మూడింటిని కూడి సమావీయ దశాం మహాఖ్యాం, ఆ మూడింటిని కూడగా నీకు వచ్చేటువంటి భాగాలు లిప్తా ఉన్నాయి కదా, దాని ప్రకారంగా ఈ భాగాలు లిప్త ఏ రాశిలో ఏ నక్షత్రంలో పడుతున్నాయో చూసుకో అనే చెప్పుకుంటూ వచ్చాడు. ఫస్ట్ అది తీసి ఒక పక్కన పెట్టుకున్నాడు. తర్వాత ఆ నక్షత్రం ఏదైతే వచ్చిందో ఆ నక్షత్రాధిపతి యొక్క దశ, ఆ దశలో తర్వాత ఈ అంతర్దశలన్నీ చూసుకున్నాడు. ఏ అంతర్దశలు అంటే జన్మరాశి చక్రంలో మరి పంచమ స్థానంలో ఉన్న గ్రహం యొక్క అంతర్దశ అవ్వచ్చు. దేనికి ఈ పైన లగ్నాధిపతికి, సప్తమాధిపతికి, పంచమాధిపతికి కూడగా వచ్చినట్టు భాగాలు లిప్త వాటికి దశ అంతర్దశ కట్టుకోవాలి నువ్వు. ఆ తర్వాత అందులో పంచమాధిపతి యొక్క గ్రహదశ అంతర్దశ వచ్చినప్పుడు, పంచమరాశిని చూస్తున్నటువంటి గ్రహాల యొక్క దశలు అంతర్దశ వచ్చినప్పుడు, పంచమాధిపతి యొక్క అంతర్దశ వచ్చినప్పుడు పుత్రోప్త ప్రాప్తి కలిగే అవకాశం ఉందని చెప్పేసి ఒక క్యాలిక్యులేషన్ పార్ట్ని ఇక్కడ మనకి చెప్పుకుంటూ వచ్చాడు. తర్వాత సుతపతి గురోర్వధవ తద్యుక్త రాష్ట్యం చకాధిపానాం వా బలసహితస్య దశాయామపరేహ వా సుత ప్రాప్తి. పంచమాధిపతి గురుడు, గురు స్థితరాశ్యాధిపతి గురుడు ఏ నవాంశం ఇందులో ఉంటాడు తద్ధిపతి, పంచమాధిపతి యొక్క నవాంశాధిపతి, పంచమాధిపతి స్థిత రాశ్యాధిపతి ఎవరు బలవంతులు ఉంటారో వాళ్ళ దశాంత దశలో సంతతి కలుగుతుంది. జీవేతు జీవాత్మజనాథపాంశక త్రికోణగే పుత్ర జనేర్భవే నృణాం అథాన్యశాస్త్రేణ చ జన్మకాలతో నిరూపే సంతతి లక్షణం బుధ. బృహస్పతి స్థిత పంచమరాశి యొక్క అధిపతి కానీ, తద్రాశి యొక్క నవాంశాధిపతి కానీ, కోణంలో బృహస్పతి గోచర వశంలో అనుకూలంగా ఉన్నా కానీ పుత్రప్రాప్తి కలుగుతుంది. అన్యశాస్త్రముల యందు పుత్ర విషయము, గర్భోత్పత్తి విషయము, మరి జన్మకాలీన గ్రహగతుల ఒకటి చెప్పుకుంటూ ఉండాలని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే జన్మ నక్షత్రనాథస్య ప్రత్యుక్ష వృక్షాధిపస్య చ స్ఫుటయోగం గదే జీవే త్రికోణే వా సుతోద్భవ. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రాధిప స్ఫుటం, ఆ చంద్ర నక్షత్రం యొక్క స్ఫుటం, చంద్రుడి నుంచి ఐదో నక్షత్రం యొక్క అధిపతి యొక్క స్ఫుటం, వీటన్నిటిని కలిపి తర్వాత వీటన్నిటి కూడా ఈ స్ఫుటాలన్నింటినీ కలిపి రాశి భాగాలు వస్తాయి. అటు వచ్చినటువంటి రాశి భాగాలు బృహస్పతి గోచార వశంలో కోణాల్లోకి ఎప్పుడైనా సరే ఆ వచ్చినటువంటి రాశి ఏదైతే ఉందో ఆ మూడింటిని కలిపితే ఆ సందర్భంలో అక్కడ కోణాల్లోకి బృహస్పతి గోచార విషయంలో వచ్చినప్పుడు పుత్రప్రాప్తి కలిగే అవకాశం ఉంది అని చెప్పుకుని వచ్చాడు. ఈ విధంగా ఈయన మొత్తం అంతా కూడా ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క స్ఫుటాలన్నింటినీ కూడా తీసుకుని వాటి ద్వారా సంతానం కలుగుతుందా లేదా అనే అంశాలను ప్రస్తావించుకుని వచ్చాడు. ఈ విధంగా సంతాన ప్రాప్తి యోగాన్ని మనకి అంతా కూడా విశదీకరించి తెలియజేశాడు. ఇవే ఫలితాలని కొంచెం పరోక్షంగా కొన్ని కొన్ని విశేషాలతో జాతక పారిజాతం తెలుసుకున్నాం. బృహజ్జాతకం విశ్లేషణ చేసేటప్పుడు మొత్తం గ్రంథాలన్నింటినీ కూడా ఒకసారి మళ్ళీ ఎవరెవరు ఏం చెప్పారో ఒకసారి అక్కడ అన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళి పరిశీలనలన్నీ కూడా పూర్తి చేద్దాం. స్వస్తి.